నాకు సింప్లిసిటీ అంటే ఇష్టం. నేను పెరిగిన వాతావరణం అలాంటిది. అది నాకు సింపుల్గా ఉండడం నేర్పింది. అది నాకు ఆనందాన్ని ఇస్తుంది. సింపుల్గా ఉండడం అదేం పెద్ద గొప్ప అని నేను చెప్పను, కానీ నాకు ఇష్టం అంతే. సంపాదించుకోకూడదు, ఇల్లు కట్టుకోకూడదు, కార్లు కొనుక్కోకూడదు, సొంత ఆస్తులను ఏర్పరచుకోకూడదు అనే ఆలోచన నాకు చిన్నప్పటి నుంచి ఉంది. అందుకే నేను ఇల్లు కట్టుకోలేదు, కారు కొనుక్కోలేదు. ఇక్కడ మీకు విషయం చెప్పాలి, ఇంతవరకు ఇలా జరిగిపోయింది, నేను కోరుకున్నట్టుగానే అయ్యింది. కానీ ఇప్పుడు నేను ఫీల్ అవుతున్నా, నేను పెళ్లి కూడా చేసుకోలేదు, ఇల్లు కూడా లేదు, ఇల్లు లేదు, పెళ్లి లేదు, ఒక కారు కూడా లేదు. ఒకసారి నేను ఉన్న రూమ్ లో పైన కూర్చున్నాను. నేను ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఎందుకు ఇల్లు కట్టుకోలేదు అని ఫీల్ అవుతున్నాను. నాకు తోడు ఉంటే ఎంతో బాగుండేదని నేను ఫీల్ అవుతున్నా. ఆ టైంలో రెండు పక్షులు చూశాను. ఆ పక్షులు ఎగురుకుంటూ ఎగురుకుంటూ గూటికి వెళ్ళాయి. అంటే జీవరాశిలో ప్రకృతి ధర్మం ఉంది. ప్రకృతిలో దాంపత్యం, తోడు, నీడ అనేది చాలా ముఖ్యం. కూడు, గూడు, నీడ ప్రతి జీవరాశికి అవసరం. నేను మనిషినే ఉండి ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఎందుకు ఇల్లు కట్టుకోలేదు అని చాలా పశ్చాత్తాపడ్డాను. కాబట్టి నేను కోరేది ఏంటంటే, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. పెళ్లి వయసు రాగానే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి, బాగా సంపాదించుకోండి. ఒకరి దగ్గర చేయి చాచకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా జీవితాన్ని ఎంజాయ్ చేయడం మనస్ఫూర్తిగా చెప్తున్నా. నాలా మీరు ఉండొద్దు, నిజాయితీగా ఉండండి, నిజాయితీగా సంపాదించుకోండి.